ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 117వ కీర్తన మొదటి చరణం. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినమునకై మీరిచ్చిన ఈ గొప్ప అమూల్య వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఈ రోజును మాకు దీవెనకరంగా మార్చండి. ఈ రోజులో జరగబోయే ప్రమాదాలు, ఆపదలు, విపత్తులన్నిటి నుంచి విడిపించమని అడుగుచున్నాం. నీ చిత్తానుసారముగా నడవడానికి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ 117వ కీర్తన బైబిల్ గ్రంథంలో అతి చిన్న అధ్యాయం కలిగినటువంటిది. అలాగే the shortest chapter in the Bible is 117th Psalm. అదేవిధంగా what is the longest chapter in the Bible, అతిపెద్ద అధ్యాయము ఏంటంటే 119వ కీర్తన. కాబట్టి ఈ యొక్క అతి చిన్న అధ్యాయము 117వ కీర్తన రెండే మనకు వచనాలు కనపడతాయి, అనగా చరణాలు కనపడతాయి. ఈ రెండు చరణాల్లో మొదటిది కృప గురించి వ్రాయబడి ఉంది. రెండవది దేవుని స్తుతించాలి, దేవుణ్ణి కొనియాడాలని చక్కగా పరిశుద్ధాత్ముడు వ్రాయించారు. మొదటిగా మనం చూస్తే యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. అవునండి, దేవుని కృప మన ఎడల హెచ్చుగా ఉంది కాబట్టి ఇంతవరకు మనం సజీవ సంఖ్యలో ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి మనం జీవిస్తున్నాం, చలిస్తున్నాం. యెషయా భక్తుడు అంటాడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు, మను నిన్ను స్తుతిస్తుందా, నేను సజీవుడినై నిన్ను స్తుతిస్తున్నాను అంటాడు. అవును ప్రభునందు ప్రియులారా, మనలో జీవమున్నది కాబట్టి తప్పనిసరిగా ఆయన మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. మరి దేవుని కృప మనం పొందుకుంటున్నాం కాబట్టి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. మనం ఈ రోజున చక్కని ఆహారం తింటున్నాం, చక్కని వస్త్రాలు ధరించుకుంటున్నాం, మంచి ఇళ్లను ప్రభువారు ఇచ్చారు, మంచి వాహనములను ప్రభువారు మనకిచ్చారు. వీటన్నిటిని బట్టి స్తుతించాలి. ఇదంతా దేవుని కృపే కదండి. దేవుని కృప మనలను ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, భౌతికంగా అభివృద్ధి పరుస్తూ వస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఈ కృప లేకపోతే మనం అసలు జీవించలేం కదా. ఒక విషయం మీకు తెలియచేయాలని నేను అనుకుంటున్నాను. ఈ కృప తీసివేయబడేటువంటి రోజు ఒకటి వస్తుంది. సాధారణంగా మనం అమ్మ ఎలా ఉన్నావు, అయ్యా ఎలా ఉన్నారు అని అడిగినప్పుడు క్రైస్తవులుగా మన సమాధానం ఏంటంటే, ఎలా చెప్పాలంటే దేవుని మహాకృపను బట్టి మేము క్షేమంగా ఉన్నామండి అని చెప్పాలి. అక్కడ కృపను మనం వాడుకుంటే దేవునికి మహిమ కలుగుతుంది. వాస్తవం కూడా కృపను బట్టే మనం ఈ విధంగా ఉన్నాం కదా. అయితే యేసు ప్రభు వారు త్వరలో రాబోతున్నారు. ఆయన రాకడ అయిన వెంటనే భూలోకములో ఉండేటువంటి మరి పరిశుద్ధాత్మను ప్రభువారు తీసివేస్తారు. పరిశుద్ధాత్ముడు కూడా సంఘంతో ఎత్తబడతాడంట. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చేటువంటి వరమే కృప. ఆ కృప తీసివేయబడుతుంది పరిశుద్ధాత్మునితోటి. కాబట్టి కృప లేకపోతే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అంటే మనము దేవుని రాకడలో ఎత్తబడాలి. పరిశుద్ధత, యథార్థత, నీతి కలిగిన వారు, ఆయన చిత్తం ప్రకారం చేసిన వారే రాకడలో ఎత్తబడతారు కదా. ఒకవేళ విడవబడితే ఏంటి పరిస్థితి? 10వ తరగతి కానీ ఇంటర్మీడియట్ కానీ ఎగ్జామ్స్ రాసేటువంటి పిల్లలు ఫెయిల్ అయితే ఏంటి పరిస్థితి అని ఆలోచించుకోవాలి కదా. ఆ ఆలోచన ద్వారానే వాళ్ళకి ఇంట్రెస్ట్, ఆసక్తి వచ్చి, పట్టుదల వచ్చి మంచి మార్కులు తెచ్చుకోవాలనేటువంటి మంచి నిర్ణయానికి వస్తారు. ఒకవేళ విడవబడితే ఏమిటి అని మనం చూస్తే కృప ఉండదు. దేవుని కృపను బట్టి అని చెప్పుకోనే అవకాశం ఏమి ఉండదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉండడు, ఆదరణకర్త ఉండరు. కాబట్టి ప్రభునందు మనల్ని ఓదార్చేవారు, ఆదరించేవారు ఎవరు ఉండరు. కాబట్టి మనం విడవబడకూడదు. అందువల్ల కృప పొందుకుంటున్నాం. కృపను బట్టి దేవుని మనం ఎల్లప్పుడూ స్తుతి చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అటువంటి కృపను పొందని వారు అనేకం, పొందుకోలేని వారు అనేకులుగా ఉన్నారు. వారికి సువార్తను ప్రకటించాలి. ఒక విషయం ఏంటంటే, ప్రార్థనకు రాకపోయినా ఏదో అభిమానం వల్ల అప్పుడప్పుడు ప్రార్థిస్తున్నా వారి మీద కూడా దేవుని కృప ఉన్నది. వాస్తవానికి చెప్పాలంటే ప్రపంచంలో అందరి మీద ప్రభువారు కృపను ఆయన కుమ్మరిస్తున్నారు, కృపను వాడుకుంటున్నారు. కానీ కృతజ్ఞత చెల్లించలేనటువంటి స్థితిలో ప్రజలందరూ ఉన్నారు. అదే కృప, ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త మరి రెండవ రాకడలో ఎత్తబడుచూ ఉన్నాడు మనతో పాటు. కాబట్టి ఇంకా అన్యులకు, తెలియని వారికి సువార్తను ప్రకటిద్దాం. మనము కూడా భక్తిగా పరిశుద్ధంగా ఉండి ఆయన రాకడలో ఎత్తబడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.